పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. చలో విజయవాడ ఆందోళనకు తరలి వెళ్తున్న ఆశా వర్కర్లను నరసాపురం రైల్వే స్టేషన్లో పోలీసులు అదుపులోకి తీసుకుని రూరల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న tdp నాయకులు పొత్తూరి రామరాజు, కొవ్వలి రామ్మోహన్ నాయుడు అంగన్వాడీలకు మద్దతుగా పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. వారిని విడిచిపెట్టాలని పోలీసులతో వాగ్వాదానికి దిగారు. స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళన చేశారు.
అణిచివేయడానికి ఇవాళ దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెడతా ఉంది. ఆఫీస్ అయినా ఇదేంటి వాళ్ళని తీసుకు లోపలేయటం ఏంటండి? ఇబ్బంది పెట్టమని వాళ్ళని తీసుకు లోపలేయటం ఏంటి అసలు? తప్పు కదండి వాళ్ళని. వాళ్ళు ఏం తప్పు చేశారని మీరు తీసుకొచ్చారు వాళ్ళని? వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఏం తప్పు చేశారు చెప్పండి మీరు. వాళ్ళు ఏం తప్పు చేశారు చెప్పండి మీరు.
పంపించండి, ఎందుకు పంపించండి వాసు గారు?
పంపించేయండి వాళ్ళు. చేసిన ఆశా వర్కర్ల వెంటనే, అక్రమంగా అరెస్ట్ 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 చేసిన ఆశా వర్కర్ల వెంటనే విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన ఆశా వర్కర్ల వెంటనే విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన ఆశా వర్కర్ల వెంటనే విడుదల చేయాలి. అక్రమంగా అరెస్ట్ చేసిన ఆశా వర్కర్ల వెంటనే
ఆశా వర్కర్లు వెంటనే, ఆశా వర్కర్లు వెంటనే, ఆశా వర్కర్లు వెంటనే.
ఆనగోర అరెస్ట్ చేసిన దుర్మార్గం ఏంటి సార్? అంటే ప్రభుత్వం చేస్తుందండి సార్. ప్రభుత్వం దుర్మార్గం చేయబ బాధ్యత మీద అయితే అన్యాయంగా అరెస్ట్ చేశారు సార్. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. అది వాళ్ళని తీసుకొచ్చి ఆపరేషన్ మేము ఖండిస్తున్నాం సార్. అది వాళ్ళని పంపించేయండి సార్. పంపించేస్తే మేము వెళ్ళిపోతాం సార్. రాము కదండి. అంటే అది ఏ సెక్షన్ అయినా సరే అండి సార్. ఏమన్నా ఇలా చూడండి, అంగన్వాడీ వాళ్ళు చేస్తే మీరు తీసి లోపలే చేస్తారు, ఆశా వర్కర్లు లోపలే చేస్తారు, మహిళలను చూడరు. అలా ఏంటంటే దుర్మార్గం అండి సార్. మేము ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాం సార్, మీ మీద కాదు. మేము ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం సార్. అది మేము ప్రభుత్వ పాలసీ మీద పోరాడుతున్నాం సార్, మీ మీద కాదు కదా మేము పోరాడేది. మీరు పంపించండి, మేము బయట నుంచి ఉన్నాం కదా, అందుకని కదా మేము బయట నుంచి ఉన్నాం. మీరు పంపించండి, మేము వెళ్ళిపోతాం సార్. మేము బయట నుంచి ఉన్నాం, మేము మీరు పంపించండి, మేము వెళ్ళిపోతాం. మీరు పంపించండి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.